Vijayawada Indrakeeladri భవనంపై భవానీ దీక్షల విరమణ ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఉదయం ఆరు గంటలకు ప్రధాన ఆలయం నుంచి జ్యోతులతో ప్రదక్షిణ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. ఉదయం ఏడు నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులకు అనుమతి ఉంటుందన్నారు. ఇక తెల్లవారుజామున మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనాలు ఉంటాయని పేర్కొన్నారు. సుమారు ఏడు లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉన్నట్లు గిరి ప్రదక్షిణ కోసం తొమ్మిది కిలోమీటర్ల మార్గం సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు.
అనాద్యనంతరూప
Vijayawada Indrakeeladri భవానీ దీక్షల విరమణ ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక ఉదయం ఆరు గంటలకు ప్రధాన ఆలయం నుంచి జ్యోతులతో ప్రదక్షిణ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. ఉదయం ఏడు నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులకు అనుమతి ఉంటుందన్నారు. తెల్లవారుజామున మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనాలు ఉంటాయని పేర్కొన్నారు. సుమారు ఏడు లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉన్నట్లు గిరి ప్రదక్షిణ కోసం తొమ్మిది కిలోమీటర్ల మార్గం సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ శివప్రసాద్ తెలియజేస్తారు. శివప్రసాద్, చెప్పండి.
అనాద్యనంతరూపాం త్వాం జననీం సర్వదేహినాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. నామజాత్యాదిరూపేణ స్థితాం త్వాం పరమేశ్వరీం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. వ్యక్తావ్యక్తస్వరూపేణ కృత్స్నం వ్యాప్య వ్యవస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం.
Vijayawada Indrakeeladri భవనంపై భవానీ దీక్షల విరమణ ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఉదయం ఆరు గంటలకు ప్రధాన ఆలయం నుంచి జ్యోతులతో ప్రదక్షిణ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. ఉదయం ఏడు నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులకు అనుమతి ఉంటుందన్నారు. ఇక తెల్లవారుజామున మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనాలు ఉంటాయని పేర్కొన్నారు. సుమారు ఏడు లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉన్నట్లు గిరి ప్రదక్షిణ కోసం తొమ్మిది కిలోమీటర్ల మార్గం సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు.
अनाद्यनन्तरूप
Vijayawada Indrakeeladri భవానీ దీక్షల విరమణ ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక ఉదయం ఆరు గంటలకు ప్రధాన ఆలయం నుంచి జ్యోతులతో ప్రదక్షిణ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. ఉదయం ఏడు నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులకు అనుమతి ఉంటుందన్నారు. తెల్లవారుజామున మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనాలు ఉంటాయని పేర్కొన్నారు. సుమారు ఏడు లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉన్నట్లు గిరి ప్రదక్షిణ కోసం తొమ్మిది కిలోమీటర్ల మార్గం సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ శివప్రసాద్ తెలియజేస్తారు. శివప్రసాద్, చెప్పండి.
अनाद्यनन्तरूपां त्वां जननीं सर्वदेहिनां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। नामजात्यादिरूपेण स्थितां त्वां परमेश्वरीं श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। व्यक्ताव्यक्तस्वरूपेण कृत्स्नं व्याप्य व्यवस्थितां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्।
భక్తానందప్రదాం పూర్ణాం పూర్ణకామకరీం పరాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. అంతర్యామ్యాత్మనా విశ్వం ఆపూర్య హృది సంస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. సర్వదైత్య వినాశార్థం లక్ష్మీరూపాం వ్యవస్థితాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం. భుక్తిం ముక్తిం చ యా దాతుం సంస్థితాం కరవీరకే. శ్రీ.